2024 సంవత్సరం మొదలుకొని ఉగాది వరకు కూడా మీనరాశి వారి లైఫ్ ఇదే. 20 ఏళ్ళు ఎదురులేని జీవితం గడపబోతున్నారు. కొడితే కుంభస్థలమే. అసలు మీనరాశి వారి జీవితంలో 20 ఏళ్ల పాటుగా వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, ఉగాది వరకు కూడా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. అసలు మీనరాశి వారికి సమయం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, 2024 సంవత్సరం మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా అయితే తెలుసుకుందామండి. మీనరాశి వారికి ఈ సమయంలో చాలా కలిసి వచ్చేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మీనరాశి వారికి 2024 జ్యోతిష్య ప్రకారం చూసుకున్నట్లయితే కనుక గురుడు అధిపతిగా ఉంటాడు. ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. కొత్త ఏడాదిలో శని సంచారంలో ఎటువంటి మార్పు కూడా లేనందున మిశ్రమ ఫలితాలు ఏర్పడనున్నాయి. సూర్యగ్రహణ ప్రభావంతో పోటీ పరీక్షలలో పాల్గొనేవారు మంచి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కేతువు గురువు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో ప్రశాంతంగా మారుతుంది. గురువు ప్రభావంతో వ్యాపారంలో మంచి ఫలితాలను కూడా మీరు పొందబోతున్నారు. శుక్రుడి ప్రభావంతో శుభ ఫలితాలు కూడా రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో మీనరాశి వారికి గ్రహాల ప్రభావంతో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
ఈ రాశివారు ఈ సమయంలో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల నుండి ఒక ముఖ్యమైన వ్యవహారంలో సంపూర్ణ సహకారం వీరికి లభిస్తుంది. అవసరానికి తగిన సహాయం కూడా వీరికి లభిస్తుంది. ఒక్క శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. సూర్యాష్టకం చదివితే చాలా బాగుంటుంది. విజయావకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సూచితం. సమాజంలో మంచి పేరు కూడా సంపాదిస్తారు. ఈ రాశి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు కలగబోతున్నాయండి. హనుమత్ ఆరాధన వీరికి మంచి ఫలితాలని ఇవ్వబోతోంది అని చెప్పడంలో సందేహం అనేది కనిపించడం లేదు. ఈ రాశి వారికి ముఖ్యంగా గురుడి ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామండి. నూతన సంవత్సరంలో గురుడి ప్రభావంతో మీనరాశి వారికి అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ యొక్క వ్యాపార సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులను కూడా మీరు చేస్తారు. కొత్త ఏడాదిలో పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగం పైన కూడా ఆసక్తిని పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. శని ప్రభావం కారణంగా కొత్త ఏడాదిలో మీనరాశి నుండి శని దేవుడు 12వ స్థానంలో సంచారం చేయనున్నాడు. శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలను పొందబోతున్నారు. విదేశాలలో ఉద్యోగం కోసం ఎదురు చూసేవాడు మంచి ఫలితాలను పొందవచ్చు. విదేశాల్లో వ్యాపారం చేయాలి అని అనుకునే వారికి కూడా సానుకూల ఫలితాలు కలుగుతాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించినటువంటి విషయాలలో కొంచెం జాగ్రత్త పడాలి. ఎవరికైనా సరే డబ్బులు అప్పుగా ఇవ్వడం ముందుగా మానుకోండి. సూర్యుని ప్రభావం కారణంగా నవగ్రహాలలో రారాజుగా పరిగణించే సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14వ తేదీ వరకు కూడా ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. 12 సంవత్సరాల తర్వాత రెండవ స్థానంలో గురుడి కలయిక అనేది జరగనుంది. ఈ సమయంలో పోటీ పరీక్షలలో పాల్గొనేవారు మంచి విజయాన్ని కూడా సాధిస్తారండి. ఉద్యోగాన్ని మార్చాలి అని అనుకునే వారికి సమయం కూడా చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. మీ యొక్క శత్రువులు బలహీనంగా మారుతారు. మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులను ఎదుర్కొనవలసిన అవసరం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉంటే మీకు మంచిది. గురువు కేతువు ప్రభావంతో ఈ సంవత్సరం ఈ రాశి వారికి జీవితంలో మంచి మార్పులు వస్తాయి. పెళ్లి కాని వారి పెళ్లి చేసుకునే అవకాశం కూడా కలదు. 7వ స్థానంలో ఉన్న కేతువు గురు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో ప్రశాంతంగా ఉంటుంది. స్నేహితులతో కలిసి ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఏడాది మధ్యలో ప్రారంభించవచ్చు.
గురు శని ప్రభావం కారణంగా కొత్త ఏడాదిలో దేవగురు వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో శని దేవుని ప్రభావం కూడా ఉంటుంది. ఈ రెండు గ్రహాల శుభయోగం వలన మీనరాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మే నెల తర్వాత మెరుగైన ఫలితాలు కలుగుతాయండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన కూడా ఆసక్తి పెరుగుతుంది. గురువు శని ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా మీరు పెట్టవచ్చు. విదేశాలలో పనిచేసే వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో విజయాన్ని కూడా సాధించబోతున్నారు. కుజుడి ప్రభావం కారణంగా కొత్త ఏడాదిలో అంగారకుడు కుజుడు మరియు మార్చి 15 నుండి 12వ స్థానంలో ఏప్రిల్ 23 వరకు కూడా శనితో కలిసి రవాణా చేయనున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక వలన ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు ఎదురవబోతున్నాయి. ఈ కాలంలో మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఆర్థికంగా చాలా బలహీనంగా కూడా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు సంబంధిత విషయాలలో సమస్యలను మీరు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. రాహువు ప్రభావంతో కొత్త ఏడాది పొడవునా కూడా రాహు మీనరాశిలోనే సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కుటుంబ వ్యాపార రంగాలలో మంచి లాభాలు వస్తాయి. మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచి రాబడిని కూడా మీరు పొందుతారండి. అయితే రాహువు సంచారం కారణంగా వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి కొత్త ఏడాదిలో మీ యొక్క భాగస్వామి భావాలపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించండి. శుక్రుడి ప్రభావంతో భౌతిక సుఖాలు, తెలివితేటలకు ప్రతీకగా భావించే శుక్రుడు మార్చి 31న మీన లగ్నంలోకి ప్రవేశించబోతున్నాడు. ఏప్రిల్ 24 వరకు ఇదే లగ్నంలో ఉండడం చేత శుక్రుడు రాహువు కలయిక అనేది జరగనుంది. ఈ పరిస్థితులలో ఉద్యోగాలకు కార్యాలయంలో మంచి ఫలితాలు రానున్నాయి. ఫ్యాషన్, సినిమా, గ్లామర్ రంగాల్లోని వ్యక్తులు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఈ కాలంలో మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. మహిళా వ్యాపారవేత్తలు తమ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. కేతువు ప్రభావంతో ఈ రాశి నుండి కేతువు 7వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కేతువు ప్రభావం వలన వ్యాపారస్తులకు కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార భాగస్వామికి మీకు కొన్ని విభేదాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కేతువు ప్రభావంతో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. కొత్త ఏడాదిలో స్నేహితులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. చూసారు కదండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, 20 ఏళ్ల పాటు వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.